తెలంగాణ తల్లి విగ్రహాలు అనేక రూపాల్లో ఉన్నా వాటిలో ఇప్పటి వరకు దేనికి అధికారిక గుర్తింపు లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. సంస్కృతికి అద్దం పడుతూ పచ్చని చీర, పాడి పంటలకు చిహ్నంగా తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన చేశామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. తెలంగాణ తల్లి విగ్రహంపై మండలిలో ప్రకటన చేసిన డిప్యూటీ సీఎం విగ్రహ ప్రత్యేకతల్ని వివరించారు. ప్రభుత్వ ఆలోచనకు మండలి సభ్యులంతా మద్దతు పలకాలని భట్టి అభ్యర్థించగా, బీఆర్ఎస్ మినహా మిగతా వారంతా తల్లి విగ్రహం నిండైన తెలంగాణ తన ముట్టిపడేలా బాగుందని కితాబిచ్చారు.
శాసనమండలిలో తెలంగాణ తల్లి విగ్రహ ప్రత్యేకతలను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వివరించారు. తెలంగాణ తల్లి విగ్రహం 4 కోట్ల ప్రజల ఆలోచనలు, ఆచరణలకు జీవం పోసిన మాతృమూర్తిగా ఆయన అభివర్ణించారు. తెలంగాణ తల్లి రూపకల్పనలో సంప్రదాయాలు, సంస్కృతులు, చారిత్రక నేపథ్యాలను పరిగణలోకి తీసుకుని ఒక నిండైన రూపాన్ని తీర్చిదిద్దామన్నారు. తెలంగాణ మాగాణంలో పండే వరి, జొన్నలు, సజ్జలు, మొక్కజొన్నలు పాడి పంటలకు నిదర్శనమన్నారు. భవిష్యత్తులో ఏ ప్రభుత్వం వచ్చినా విగ్రహ రూపం మార్చకుండా ఉండేలా చూస్తామన్నారు. తెలుగు తల్లి వంతెన పేరు మార్పును సైతం పరిశీలిస్తామని భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు.
స్వరాష్ట్ర సుదీర్ఘ పోరాట ప్రస్థానంలో సకల జనులను, సబ్బండ వర్గాలను ఐక్యం చేసి నడిపించిన శక్తి స్వరూపిణి తెలంగాణ తల్లి. 4 కోట్ల ప్రజల ఆలోచనలు, తెలంగాణ జాతి భావనకు జీవం పోసిన మాతృమూర్తి తెలంగాణ తల్లి. పలు రూపాలు ఇప్పటికే జనబాహుళ్యంలో ఉన్నాయి. వాటిలో దేనికి ఇప్పటివరకు అధికారిక గుర్తింపు లేదు. అటువంటి అనేక ప్రజా పోరాటాలకు ఊపిరిపోసిన మాతృమూర్తిని గౌరవించుకునే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం తెలంగాణ తల్లిని రూపకల్పన చేసి రాష్ట్ర సచివాలయం ప్రాంగణంలో ఆవిష్కరణ చేసే ఉత్సవానికి శ్రీకారం చుట్టింది. ఈ చారిత్రక నిర్ణయానికి మీరంతా ఆమోదం తెలుపుతూ పెద్ద ఎత్తున కరతాళ ధ్వనులతో హర్షాన్ని, ఆమోదాన్ని తెలపాలని కోరుతున్నాను.
తెలంగాణ తల్లి విగ్రహంపై పలువురు ఎమ్మెల్సీలు మండలిలో తమ అభిప్రాయాలు వెల్లడించారు. తల్లి విగ్రహం సగటు తెలంగాణ గ్రామీణ ఆడబిడ్డను పోలి ఉందని జీవన్ రెడ్డి అన్నారు. ప్రతి కలెక్టరేట్లో తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్ఠించాలని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆకాంక్షించారు. విగ్రహ ఏర్పాటు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు కోదండరాం అభిప్రాయపడ్డారు. తెలంగాణ తల్లి విగ్రహానికి పూర్తి మద్దతు తెలుపుతున్నట్లు ఎమ్మెల్సీ నర్సిరెడ్డి తెలిపారు. తెలంగాణ ప్రకృతి, సంస్కృతి, సంప్రదాయాలను ప్రతిబింబించేలా విగ్రహాన్ని శిల్పి మలిచారని బీజేపీ ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. రాజకీయాలకు తావు లేకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రభుత్వం రూపకల్పన చేసిందని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు.
స్వచ్ఛమైనటువంటి ఆడపడుచు తెలంగాణ సాంప్రదాయాన్ని, కట్టుబాట్లని ప్రతిబింబించే విధంగా తెలంగాణ తల్లి రూపకల్పన జరిగింది. పార్టీలకు అతీతంగా ఆనాడు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు వారి జన్మదినం జరుపుకుంటుంది అధ్యక్ష. ఇవాళ తెలంగాణ ఇచ్చినటువంటి ఒక మహనీయురాలిగా వారి జన్మదిన శుభాకాంక్షలు మనందరం కూడా తెలుపుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక సూచన చేస్తూ సెలవు తీసుకుంటాం.
3 రోజుల క్రితం ఎప్పుడైతే అది చాలా స్పష్టంగా తెలంగాణ మహిళ కళ్ళ ముందు కనిపిస్తున్నట్టు ఆ విగ్రహం ఉంది. అందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే లేనిది ఊహించుకొని లేని వాటిని ప్రతిష్ఠించడం కాదు. పచ్చచీరలో నాకు ఇంకోటి కనిపించింది, ప్రగతి కనిపిస్తుంది.
ఇంతకుముందు ఎన్నో విగ్రహాలు వచ్చాయి, కానీ కంపారిటివ్గా పోల్చితే మాత్రం ఇది చాలా గొప్పగా ఉందని నా అభిప్రాయం. దానికి కారణం ఏంటంటే ఆ రూపశిల్పిని మనం సభాముఖంగా అభినందించాలి. ఇంతకుముందు అటువంటి విగ్రహాలను మనం విమర్శించడం కాదు, కానీ ఏదో ఒక ఆర్టిఫిషియల్గా అలంకారాలు పెట్టి ప్రతిపాదించినట్టు రూపొందించినట్టు అనిపించింది. మన తెలంగాణ ప్రకృతిని, కల్చర్ను అన్నీ కూడా దాంట్లో రూపొందించారు.
తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణపై డిప్యూటీ సీఎం ప్రకటన, సభ్యుల చర్చ అనంతరం మండలి వచ్చే సోమవారానికి వాయిదా పడింది.